Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇవాళ అయితే మేము ఎక్కడికి వెళ్ళబోతున్నామా?
Tirumala.
Tirumala. We are going to Tirumala. ఏమంటారు, ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాము. I know మేము చాలా రీసెంట్గానే వెళ్ళాము అని మీకు అనిపించిండొచ్చు, బట్ మాకు అది రీసెంట్ కాదనమాట. రెగ్యులర్గా వెళ్ళే తిరుమల ఫ్యాన్స్ మేము.
డాడీ లేచి 2 టైమ్స్.
ఈసారి వెళ్ళబోతున్నాము. అండ్ that మా డాడీ బర్త్డే స్పెషల్ బ్లాగ్ ఇది. అండ్ ఆల్సో రేపు మాకు తిరుమలలో కళ్యాణం అండ్ దర్శనం రెండు ఉన్నాయన్నమాట. అంటే ఓకే 10:30కి అలా ఉంటుందంట. నార్మల్గా మేము ఎప్పుడు పోయేది బ్రేక్ దర్శనానికి పోతాం. ఎంత అవుతుంది టైము? 4:30 అట్లా వెళ్తాం కదా.
4:30 అవుతుంది.
కానీ ఈసారి అయితే కళ్యాణం కాబట్టి నాకు తెలిసి మధ్యాహ్నంగా అట్లా జరుగుతుంది దర్శనం. సో మీకు మొత్తం అన్నీ అక్కడ జరిగేటివన్నీ చూపిస్తాను, విశేషాలన్నీ.
అట్లా చూపిలేవమ్మా.
అంటే కళ్యాణం చూపియన్లే, yeah camera not allowed, but still నేను దర్శించుకున్నానంటే మీరు కూడా మా ఫ్యామిలీ మీరు కూడా దర్శించుకున్నట్టే విషయం కదా, అది సంగతి.
camera.
అండ్ ఇప్పుడైతే మా అమ్మ బడ్డీకి కావాల్సినటువన్నీ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంది. సో చూద్దాం ఏం చేస్తుంది.
బడ్డీకి ఫుడ్ కలిపి పెట్టేసినాను అనుకో, మళ్ళా ఆఫ్టర్నూను మనీషా పెడతాను.
మా అమ్మ గైస్ లిటరలీ ఎంత కామెడీ అంటే, నేను మా అమ్మ ఊరికి ఫన్నీగా నన్ను అడిగింది ఏమని, అమ్మ ఏమైనా చేయమంటావా బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి. నేను వచ్చి ఊరికి జోక్గా ఆ చేయమా అని అన్నా.
అంటే నీకు కళ్ళు తిరుగుతాయి కదా పాపం, అలా తొందరగా లేసినావు కదా, ఏమన్నా ఆకలితుందేమో, ఆకలిగా ఉందేమో పాపము, కొంచెం డల్లుగా ఉన్నావు అని చేస్తాను.
ఓ నేనైతే ఏమనుకున్నా ఏదో ఫన్గా అడుగుతుందేమో అని నేను కూడా చేయమా అని అన్నాను. మా అమ్మ అయితే లిటరలీ గైస్ అది స్టవ్ ఆన్ చేసి చేసేస్తా ఉందనమాట. నేను అన్నా, మా ఏంది మా ఇప్పుడు 6:30 టైం అయింది, ఏంది ఇప్పుడు నువ్వు ఉప్మా చేస్తే ఏంది తినేది, అవసరం వెళ్ళే దారిలో ఎక్కడైనా మనం మంచిగా హోటల్లో తినేయచ్చు అని చెప్పిన. సో నాకు తెలిసి తిరుపతిలోనే తినేస్తామేమో కదా మోస్ట్లీ.
డాడీ అంతవరకు ఉంటాడా?
డాడీకి నాకు ఫుల్ ఆకలి తట్టుకోలేం.
వాళ్ళిద్దరికి ఆ తిండి లేకపోతే కోపం వచ్చేస్తుంది, పిచ్చ కోపం వస్తుంది. పక్కన ఉన్న వాళ్ళని కొరికి తినేస్తారు.
సో ఇంకా నాకు తెలిసి డాడీ మధ్యలో ఎక్కడైనా ఆపేస్తాడు, ఆపేసి ఇంకా అక్కడ తింటాము. ఇంక ఇప్పుడు మొత్తం బ్యాగ్స్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా, బయట ఫుల్గా వర్షం పడుతా ఉంది. Let me show you. బయట చూడండి ఫుల్గా వర్షం పడింది ఇంతసేపు, ఇప్పుడు కాస్త బెటర్ అయిందనమాట. తిరుమలలో ఇంకెట్లుంటుందో వర్షం ఎంత ఉంటుందో చూడాలా మరి. మొత్తం లగేజ్ అంతా డిక్కీలో పెట్టాలి కాబట్టి సో అవన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసేస్తా, చేసి I'll see you guys.
వస్తుందా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విమానం వెంకటేశ్వర స్వామి గోవిందా గోవింద. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇంకేమన్నా ఉంటే చూడు, తినేటి ఏమన్నా వేస్ట్ అయ్యేటి తీసుకెళ్దాం.
ఏం లేదు, తిను.
కర్రీ అన్నం పెట్టేసామా? కర్రీ అన్నం
సరే అమ్మా, ఆడైనా పాపం అదే తింటారు.
ముందు ఫ్రైడే ఎందుకు రాలేదు?
So finally we are going. Daddy already car బయట పెట్టేసినాడు అనమాట. అండ్ బడ్డీ కూడా బాయ్ బాయ్ చెప్పేసినారు.
అంటే బాయ్ నానా.
బాయ్ బడ్లు. వాడి ఫుడ్ ఉంది కాబట్టి వాడు కోపంగా ఇస్తున్నాడు. మా పూలు కోస్తుంది మా అమ్మ. ఎక్కడ లోపల దేవుడికా? మా కార్లో కూడా ఉన్నాడు అనమాట.
బాగుంది Smell.
Wow, okay, we will see you after some time. Bye
బజ్జుకో.
bye buddy, bye.
Venkataramana Govinda
Venkataramana Govinda Govinda, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీనివాస గోవింద గోవింద, విమాన వెంకటేశ్వర స్వామి గోవింద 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 గోవింద.
Govinda Govinda, అనాథ రక్షక గోవిందా గోవిందా, శ్రీనివాస గోవిందా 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 గోవిందా.
డిమార్ట్ కాదు, గీమార్ట్ గోడ పోతుంది, గోడ వరకు వచ్చాది. ఇదంతా భయ అన్ని ఆకాశం
Okay, came for breakfast spot అనమాట. ఫుల్గా జాలీ జాలీగా ఎంజాయ్ చేస్తూ మేమైతే స్టార్ట్ అయినాము. మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కాపేసినామంటే స్టార్టింగ్లోనే. సో గాయస్, నేనైతే ఆనియన్ దోశ ఆర్డర్ చేసినాను. మా అమ్మ అయితే నెయ్యి ఆనియన్ దోశ అండ్ మా డాడీ అయితే ఇడ్లీ సాంబార్.
డాడీ ఎప్పుడే
నేను కూడా ఇడ్లీ సాంబారే మామూలుగా, బట్ ఈసారి కొంచెం చేంజ్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు కొంచెం మూడ్ బాగుంది. సో ఇడ్లీ సాంబార్ కంటే దోశ తింటే ఇంకా బాగుంటుంది కదా అని. We are in Tirupati. Hey guys, we are in Tirupati. So తిరుపతికి వచ్చాము అండ్ డాడీ అంతా రిసీవ్ చేసుకునేకి వచ్చారు. సో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఆలోపు మమ్మల్ని కూల్గా గ్రేప్ జ్యూస్ తాగి ఎంజాయ్ చేయమని చెప్పారు. అండ్ ఆల్సో నేను మధ్యలో ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ చూస్తే అర్థమైపోతుంది. So I'm having my grape juice. ఇప్పుడు లంచ్ ఎక్కడమ్మా మనం తినేది? అక్కడేనా?
తిరుమల పైన
అన్నదానమా అది ఏమంటారు దాన్ని?
వెళ్ళి
Okay fine, I'll see you when we reach. విషయం ఏంటి అంటే మా అమ్మ వర్కౌట్స్ చేస్తుంది గైజ్. మా అమ్మ వర్కౌట్స్ అంటే నార్మల్గా ఎవ్రీడే వర్కౌట్స్ చేస్తుంది నాకంటే మంచిగా. వర్కౌట్స్ చేసి and she's even fitting into my clothes. Okay, అది మా అమ్మకు మంచి అచీవ్మెంట్ కాదు.
అది ప్రాబ్లం.
ఇప్పుడు డాడీ బర్త్డేకి స్పెషల్గా ఏం చేస్తున్నాం మనం? మనం అంటే డాడీ ఏం చేస్తున్నాడు?
డాడీ బర్త్డేకి ఆల్రెడీ అయిపోయింది, మనం ఇంట్లో చేసేసాము కాబట్టి.
యా, ప్రీ బర్త్డే ఐషు ఉంది కాబట్టి అయిపోయింది.
డాడీకి ముక్కు ఉందన్నమాట. ముక్కు దర్శనం చేసుకోవాలా, కళ్యాణం చేపించే తలనీలాలు ఇస్తారు ఫస్ట్ నైట్. తలనీలాలు ఇచ్చేసి నిద్ర చేసి తర్వాత రేపు కళ్యాణము చేపించుకొని రేపు ఇంకా ఆఫ్టర్నూన్కి దర్శనం అయిపోతుంది, కళ్యాణం అయిపోతుంది, దర్శనం అయిపోతుంది, ఇంకా రిటర్న్ అవ్వడం అనేది. ఎవరిది పోయింది లెటరు?
ఇదే ఇది
ఆహా! ఇప్పుడు
మినిస్టర్ లెటరు ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం మినిస్టర్ లెటర్ పెట్టాలా, మన ఆధార్ కార్డులన్నీ పెట్టి సబ్మిట్ చేస్తే కళ్యాణానికి
మన పేర్లు ఉన్నాయి.
మనకు సెట్ అయిపోతుంది. ఇప్పుడు పైన నీ పేరు రాసినారు చూడు, నా పేరు లక్కిరెడ్డి పవన్ రెడ్డి వస్తుందని రాసిన.
49 రాస్తున్నది.
ఎవరిది? 9 75 డేట్ ఆఫ్ బర్త్ అని పెట్టాం. అది మామూలుగా అయితే మనది 79 70.
ఇది తీసుకొని జేఈ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి సబ్మిట్ చేయాలి.
ఓకే.
కర్ణాటక గెస్ట్ హౌస్ ఇస్తారు మనకు పైన, కర్ణాటక గెస్ట్ హౌస్ ఇస్తారు.
Okay, let's go.
బాగుందా? back side వచ్చారు.
Govinda Venkataramana Govinda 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 Govinda
స్వామి తండ్రి నైనా దేవుడా, మేము వచ్చినామని చెప్పు తండ్రి. గోవింద హరి గోవింద Gokula నందన Govinda.
Govinda Gokula Nandana Govinda. మొత్తం అంతా చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, చాలా జనాలు ఉన్నారు ఈసారి. ఎంతమంది ఉన్నారో చూడండి, చాలా జనాలు ఉన్నట్టున్నారు మొత్తం అంతా తిరుమలలో కదా. ఆల్రెడీ మేము వీడియోస్లో కూడా చూసినాం, చాలా జనాలు ఉన్నారు. బట్ మనము లక్కీలీ విఐపి సైడ్ నుంచి కాబట్టి వచ్చేది తొందరగానే వెళ్ళిపోయినాం, ముందర వచ్చేసి.
విఐపి కూడా చాలా ఉన్నారు జనాలు.
విఐపి దానికి కూడా చాలా జనాలు ఉన్నారు. అవును నిజమే.
వీడి వరకు ఉన్నారు.
అవును, బట్ స్టిల్
రేపు సాటర్డే కదా కాబట్టి ఏమో చాలా మంది ఉన్నారు.
అడుగు పెట్టేసాం మేము. గోవిందా గోవిందా స్వామి గోవిందా గోవిందా
విమానం వెంకటేశ్వర స్వామి గోవిందా గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద భక్తవత్సల గోవింద భాగవత గోవింద.
హరి గోవిందా గోకుల నందన గోవింద దవచ్చల గోవింద భాగవత ప్రియ గోవింద. గైస్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో.
ఓకే వస్తూ
Hi mom, how are you feeling? తిరుమలలో ఉన్నావు, ఫైనల్లీ తిరుమలకు వచ్చేసాం మనం.
భయం ముందు చూడను ఎంత చల్లగా ఏదో ఐస్ కదా, ఐస్ ఫేస్ మీద
చాలా చల్లగా ఉంది.
చలి ఇరిగేసేస్తుంది భయ్యా.
స్వెటర్ మంటారా?
ఉంటుంది చూడు, అట్లా ఉంది.
మంచిగా కనిపిస్తుంది చూడు కావాలంటే. టైం ఎంత,
నాకు తెలిసి నైట్ బాగుంటది, బ్రహ్మోత్సవాలు కాబట్టి లైటింగ్ ఇంకా అలాగే ఉన్నాయి.
లైటింగ్ ఇంకా అలానే ఉంది. నిజం చెప్పాలంటే
సూపర్ గా క్లైమేట్
గైస్ మాతో పాటు మీరు కూడా చాలా లక్కీ అనుకోవచ్చు, ఎందుకంటే మీరు కూడా చూస్తారు. అండ్ ఆల్సో ఇక్కడికి రాగానే మంచి వైబ్ వచ్చేస్తుంది. బ్రహ్మ కడిగిన పాదము అనే సాంగ్తో మేము అడుగు పెట్టామన్నమాట తిరుమలలోకి. So feeling very blessed and very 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 happy. ఇప్పుడు ఇంకా మనం డాడీ వచ్చిన తర్వాత మనం మన రూమ్కి వెళ్దాము. మీకు రూమ్ టూర్ కూడా చేస్తాం.
ముందు ఒక్క నిమిషం అటు లైన్.
మొత్తం ఫస్ట్ నుంచి అన్నీ చూసిన. Okay, so let's get inside.
Wow, nice.
Wow,
బాగుంది తెలుసు,
nice view also. మంచి room. It's very pretty and also మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. సో యా, సో గైజ్ మా డాడీ ఆల్రెడీ కిందికి వెళ్ళిపోయినాడు అనమాట. ఇప్పుడు నేను అమ్మ ఇద్దరము 0th floor అంటే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా మాకు ఒక చిన్న వర్క్ ఉంది, అది అయిపోయిన తర్వాత డాడీ గుండు కార్యక్రమం అండ్ మాది అదంతా ఉంటుంది. సో ఇప్పుడు మా కార్ కోసం ఎత్తుక్కోవాలి. We have to search for my dad. గట్టిగా అరచుమా, నేను అరుస్తా డాడీ అని అరుస్తా, అప్పుడు డాడీ చూస్తాడు. మనం బయటికి వెళ్దామా? గైజ్ ఇలా ఉందన్నమాట మొత్తం మేము ఉండే ప్లేస్లో. నేను వ్లాగింగ్ చేస్తూ ఉంటే కెమెరాతో అందరు నన్ను వెరైటీగా చూస్తున్నారు. బట్ స్టిల్ కరెక్ట్గా స్వామివారిది అది ఉంటుంది కదా, లోపలికి వెళ్తాం కదా, దాని పక్కనే అనమాట. ఇప్పుడైతే మేము కార్ని మా పార్కింగ్లోనే పెట్టేసి జీప్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే మేము కొన్ని ప్లేసెస్కి వెళ్ళాల్సి ఉందన్నమాట.
ఇది మెలా ఇది ఒకవేళ పార్కింగ్ ఉంటే ఇది మేలు కదా. నువ్వు ఏదైనా వాడు చేసేదే కదా.
సో గైస్ మేమైతే ఇప్పుడు నడుస్తున్నాము, అన్నదానంకి వెళ్తున్నాము. వచ్చిన పని అయిపోయింది and let's go and have lunch first. Guys ఒకసారి మా డాడీని చూడండి, ఎక్కడో ముందర వెళ్ళిపోతున్నాడు మా డాడీ. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు.
అస్సలు పట్టించుకోరు.
స్పీడ్ ఉన్నోడు అన్నట్లు మా డాడీ, ఇంకా సరైన వాళ్ళు స్పీడ్ ఉన్నోడు అన్నట్టు ఇంకా ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్తాడు అనమాట. మేమిద్దరం నిదానంగా నడుస్తూ అలా ప్రశాంతంగా వస్తాం. ఇప్పుడు మనమందరం కలిసి వెళ్ళేది అన్నప్రసాదానికి. మనము అని ఎందుకన్నానంటే ఇప్పుడు నేను మిమ్మల్ని కూడా ఇప్పుడు చూపిస్తాను మొత్తం అంతా. ఈ కెమెరాతో నేను ఇక్కడ వ్లాగింగ్ చేస్తూ ఉంటే చాలా యూనిక్గా చూస్తున్నారు, చాలా డిఫరెంట్గా చూస్తున్నారు.
అందరు చూస్తున్నారు.
ఏదో ఎక్కడి నుంచో అవతార్ వచ్చింది పిల్ల ఎవరబ్బా అని.
ఏంది ఇదే?
And let's go. ఒకసారి క్యూ చూడండి.
గోవిందా గోవిందా
చేతులు గోవిందా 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 గోవిందా.
గోవిందా
ఈడ వదులుతారు పాదరక్షలు.
గోవిందా గోవిందా.
సెలయేరు తిరుపతి గుళ్ళు, అన్ని గుళ్ళు చూడు. తిరుపతి వెంగమాంబ విగ్రహం.
ప్రసాదం తినడం అయిపోయిన తర్వాత ఇలా వచ్చాం. వరాహస్వామి.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా. ఓకే, ఇప్పుడు కళ్యాణ కట్టకి వెళ్తున్నాం అనమాట.
ఉండు ఉండు.
గోవిందా గోవిందా గోవిందా. ఇప్పుడు ఏమైతుంది, కళ్యాణ కట్టకి వెళ్తున్నాము అంటే అర్థం ఏంటి? డాడీ గుండు కొట్టించుకుంటున్నాడు. So let's go.
daddy తలనీలాలు ఇస్తున్నారు, కొట్టించుకుంటున్నాడు.
ఓకే, తలనీలాలు సమర్పించుకుంటున్నారు స్వామివారి కోసం. తరువాయి భాగం నేను మా నాన్నని చూపిస్తాను తర్వాత. So stay. Govinda.
ఏంది
Aishu first impression cut చేసింది.
డాడీ డాడీ ప్లీజ్ డాడీ తీ డాడీ.
ఏమని తెలుసా, daddy daddy please daddy.
Hello,
Hi Aishu, గుండుని చూసి ఎలా రియాక్ట్ అవుతున్నావు నువ్వు?
హాయ్. బాలేదు కానీ దేవుడి కోసం కాబట్టి బాగుంది.
ఇది హఠాత్ పరిణామం, ఎవరు ఊహించలేనిది అంటున్నావు.
నేను క్యాబ్ కొన్నా.
ఐషు, నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
Friday night.
ఎన్ని రోజులు holidays?
5 days.
Wow, so nice.
Friday, Saturday.
Good evening guys, మేము కాసేపు పడుకొని ఇప్పుడైతే వరాహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మీకు సరిగా వినిపించదు, so let me flip it and show you.
Govinda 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 Venkataramana Govinda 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 Venkataramana Govinda. So guys ఇప్పుడే అంటే వరాహస్వామిని దర్శించుకున్నాం అనమాట. ఇంకా డిన్నర్ చేసి వెళ్దామని ఫిక్స్ అయినాము. సో ఇప్పుడే బయటకు వచ్చినాము. అండ్ అంటే దర్శనం చాలా బాగా జరిగింది. ఎక్కువసేపు ఉన్నాం అనమాట కదా, బాగా ఎక్కువసేపు ఉన్నాము.
చాలా బాగా.
అండ్ మాకు మళ్ళీ రేపు మార్నింగ్ 10 o'clock ఉందన్నమాట కళ్యాణం. సో యా,
కాదు.
బాగుందా? బాగుందా మీది taste? How is the taste? Oh hello guys, మేము ఆల్రెడీ రెడీ అయిపోయినాం అనమాట అందరము. అండ్ ఇప్పుడైతే కళ్యాణానికి వెళ్తున్నాము. దానికంటే ముందు మేము అందరం ఒక గ్రూప్ పిక్చర్ తీసుకోవాలి, ఎందుకంటే కళ్యాణం అప్పుడు చూపించాలన్నమాట. సో నాకు ఇంకా టైం వస్తుందో లేదో తెలీదు, సో అందుకే మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను. అండ్ పూజ అయిపోయినాక I'll see you guys.
More happy returns of the day బంగారు.
Thank you, thank you వజ్రం.
ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో జరుపుకోవాలా నేనున్నంత వరకు, ఓకేనా?
సంతోషం. తర్వాత
మేము ఉన్నంత వరకు కూడా మా
మేమున్నంత వరకు.
నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, నాకు తెలిసిన వాళ్ళు, సబ్స్క్రైబర్సు, ఇంకా తెలియని వాళ్ళు, ప్రతి ఒక్కరూ మమ్మల్ని అభిమానించే వాళ్ళందరికీ వెరీ వెరీ thank you. ఇప్పుడు మేము కళ్యాణానికి వెళ్తున్నాము, స్వామివారి కళ్యాణానికి. అందరికీ మన సబ్స్క్రైబర్స్కు, మన వాళ్ళ ప్రతి ఒక్కరికి, మన వాళ్ళందరినీ, అందరి కుటుంబాలు బాగుండాలని మనస్ఫూర్తిగా పూజిస్తాం, కోరుకుంటాం.
కోరుకుంటాం.
Thank you very much.
Okay guys, మాకు టైం అయిపోతుంది, అయినా కూడా మా డాడీ టైం తీసుకొని వచ్చాడు అనమాట.
ఆ గుండెలు చేసేసే ఇంకా అయిపోతారు.
ఓకే గైస్, ఇప్పుడు టైం లేదు, సో let's go fast ఫాస్ట్గా. అండ్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత I'll see you guys. Okay, let's go. Govinda Govinda. Guys literally చెప్తున్నాను, మాకు జరిగిన దర్శనం నేను సేమ్ ఇప్పుడు ఏదైతే జరిగిందో దర్శనం, ఆ దర్శనంలో మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఉండొచ్చు, అంతా బాగుండింది. అంటే నా కాన్సెప్ట్ అర్థమైందో లేదో మీకు, బట్ అంటే మీరు అందరూ అలా దర్శించుకుని ఉంటే చాలా బాగుండని చెప్తున్నా. ఎంత బాగా జరిగిందంటే దర్శనం. ఫస్ట్ వచ్చేసి దేవుడి స్వామివారి కళ్యాణం అయింది. కళ్యాణం అయితే ఫ్రంట్ సీట్ అంటే ముందర, ఇంకా మా ముందరే కళ్యాణం జరుగుతూ ఉంటుంది. 12కి స్టార్ట్ అయింది, 1కి అయిపోయింది, కరెక్ట్ 1కి అయిపోయింది.
12కి
అయిపోగానే ధ్వజస్తంభం దగ్గర అసలు ఎంత బాగా మంచిగా ముక్కున్నాం ధ్వజస్తంభం దగ్గర. ధ్వజస్తంభం దగ్గర ముక్కున్న తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడి దగ్గర, అంటే నేను చాలాసార్లు ఎక్కువసేపే ఉన్నా దేవుడి దగ్గర, బట్ ఈసారి అయితే లిటరలీ ఒక 3 to 4 minutes ఉండింటాము. అసలు ఇంకా చాలా మంచిగా మొత్తం దేవుడిని అట్లే చూస్తా ముక్కున్నాము.
ధ్వజస్తంభము
ఎంత కావాలంటే అంత కన్నుల విందులా ఉన్నిందనమాట. ఎంత కావాలంటే అంత తనివితీరా చూసుకోండి అన్నట్లుగా మేము ఉండినాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది.
మనకి చాలా
దాంతోపాటు ఈరోజు సాటర్డే, పైగా మా నాన్న బర్త్డే కూడా, అసలు చాలా బాగుండింది. అండ్ దాంతోపాటు నేను చాలా మందిని మిమ్మల్ని కూడా కలిసినాను.
హ్యాపీ బర్త్డే డాడీ.
4 to 5 పీపుల్ని నేను దారిలో వెళ్ళేటప్పుడు కళ్యాణం అప్పుడు కలిసినాను, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా చాలా మందిని కలిసినాను నేను. So thank you so much guys, మీరు గుర్తుపట్టి మంచిగా మాట్లాడుతున్నారు. అండ్ ఆల్సో ఈరోజు దేవుడు కూడా డాడీకి హ్యాపీ బర్త్డే విష్ చేసినట్లు అయిందనమాట. ఎందుకంటే అంత మంచి దర్శనం జరిగింది, చాలా స్మూత్గా చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట. హే గాయ్స్, welcome back. ఇప్పుడైతే నేను అమ్మ ఇద్దరం చెట్టు కింద కూర్చొని ఉన్నాం అనమాట. చెట్టు కింద ముచ్చట్లు అన్నట్లుగా మేము ఇద్దరం ముచ్చట్లు వేద్దామని చెప్పి వచ్చాము.
దర్శనం అయిపోయింది కాబట్టి వచ్చినాము, కూర్చున్నాం కొద్దిగా అలసిపోయినట్లు.
నానిది హిట్ 2 3 హిట్ 3కి స్పీచ్ ఉంటుంది ఒకటి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
స్పీచ్
దాంట్లో చెప్తాడు కదా వినాయక స్వామిది ఎట్లా జరిగింది, సుప్రభాత సేవకి వెళ్ళాము, అలానే అంత సేమే సుప్రభాత సేవ ప్లేస్లో మాకు కళ్యాణం ఉంటుంది అనమాట. మిగిలినంతా సేమే, అంత బాగా జరిగింది మాకు, లిటరల్లీ సేమ్ టు సేమ్. నేను ఏమైతే చెప్పాలనుకున్నానో అదంతా ఆల్రెడీ నాని చెప్పేసినాడు. సో అంత బాగా జరిగింది అనమాట మాకు దర్శనం కదమ్మా.
చాలా బాగా జరిగింది.
నేను మా అమ్మని తీసుకొని వచ్చా కిందికి. పాపం మా అమ్మకి రెస్ట్ లేకోకుండా, మా అమ్మ పాప బంగారు కొండ, వరాల మూట, వజ్రాల కొండ, వజ్రాల మూట, వజ్రాలు ఇంకా ఏమైనా కూడా అన్నీ అనమాట.
ఓయమ్మ వద్దులే.
సో అంత మంచిది కాబట్టి
కానీ పాపం ఈ అమ్మాయి నాకు చెప్పుకోలేక అల్లాడిపోతుందండి.
యా. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే, నేను ఈరోజు దర్శనానికి వచ్చాను అనమాట. మా నాన్నది రీల్ ఎంతో ప్రేమగా నేను రాత్రి కూర్చొని అరౌండ్ 1:30 or 2 o'clock వరకు వాయిస్ ఓవర్ ఇచ్చి మరి నేను అలా స్కెడ్యూల్ చేసిన అనమాట.
అవును,
రీల్ని నైట్ కూర్చొని 2:30 వరకు స్కెడ్యూల్ చేసిన తర్వాత అది ఏమైపోయిందంటే మ్యూజిక్ చాలా ఎక్కువ వచ్చి వాయిస్ తగ్గిపోయింది అనమాట, వాయిస్ వినిపించలేదు. నాకు ఎంత బాధ అయిపోయిందంటే నేను దర్శనం చేసుకొని రాగానే అది చూడంగానే నాకు ఫుల్ మూడ్ ఆఫ్ అయిపోయాను అనమాట.
మూడ్ ఆఫ్ అయిపోయింది.
నేను అందుకే కిందికి వచ్చిన కాస్త ప్రశాంతంగా ఉందామని చెప్పి. సో చాలా బాధ అయిపోయింది అనమాట, డిలీట్ చేయాల్సి వచ్చింది నేను ఆ వీడియో. యా, విషెస్ చెప్పిన వాళ్ళందరికీ వెరీ వెరీ thanks. So ఇప్పుడు కొంతమంది వెళ్ళారు కాబట్టి నేను కాస్త పిక్స్ అలా ఏమైనా పిక్చర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం. చేద్దాం.
So I'll see you guys in car, నాకు తెలిసి కార్లోనే. సో యా, ఎనీవేస్ ఇంకా అదే సంగతి. మనం ఇంకా రూమ్కి వెళ్ళేసి రెస్ట్ తీసుకుందాం కాసేపు, అండ్ మళ్ళీ మనం బ్యాక్ టు హోమ్ స్టార్ట్ అయిపోదాం.
నైట్ కల్లా ఇంట్లో ఉంటాం.
నైట్ కల్లా ఇంట్లో ఉంటాం. So yeah, Govinda Govinda Govinda.
వర్షం చూడండి గాయస్, బా పైన నుంచి ఎంత బాగా పడుతుందో అంత నీళ్ళు. Wow, nice. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram. Guys, so this is our lunch spot అన్నమాట. గైస్ లంచ్ మేము 5కి తింటున్నాం, 5. But anyways let's go and have lunch. బడ్డి బంగారులు ఇంటికి వచ్చేసాం మేము. బడ్డి బంగారు, ఓ ఓ ఓ ఓ ఓ ఎక్కడికి వెళ్ళావు మమ్మీ? నేను నిన్ను చాలా మిస్ అయిపోయా, ఆనందంతో నాకు రెక్కలు వచ్చేసాయి అంటున్నాడు గైస్. బేసికలీ నేను బాగా చూసుకున్నారా? నీకు ఫుడ్ పెట్టారా మంచిగా? అది అలా మాట్లాడలేదు ఏంటి ఇంకా అని అనుకుంటున్నా నాన్న. ఒక నిమిషం ఇలానే నేను పట్టుకోమని అమ్మ నాకు చెప్పు. బడ్డీ ఆగు, అమ్మ బెల్ట్ తెస్తాంది, ఆగు ఆగు. ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండ. పట్టుకున్నాలేమా. హ్యాపీ బర్త్డే చెప్పాలి అని వీడు ఇప్పుడు వెయిటింగ్ మా డాడీ కోసం హ్యాపీ బర్త్డే చెప్పడానికి. సో మీకు మా డాడీ వచ్చినాక హ్యాపీ బర్త్డే చెప్పించుకున్నప్పుడు నేను చెప్తా, ఓకే? మా డాడీ ఫేవరెట్ అనమాట వీడికి, అందుకే చూడండి తోక చూడండి ఎంత ఫాస్ట్ ఊపేస్తున్నాడో. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఏ మాటలు వచ్చేస్తాయి గైస్. మా డాడీ వచ్చినాడంటే చాలు మాట. ఓ ఓయమ్మ వదలమంటావా? వదిలేస్తున్నా బడ్డీని. టాడా. అబ్బా అసలు నిమిషం కూడా ఉండడు. Guys meet this cutie pie కప్ప, ఓ కప్ప. గైస్ ఇవాళ డిన్నర్ వచ్చేసి one of the yummiest place నుంచి అనమాట. సాగర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి చోట ఉంటుంది సాగర్. ఇక్కడ మా ఊర్లో సాగర్ ఎలా అంటే నార్మల్గా A to B అలా ఉంటాయి కదా, అలా సాగర్ అంటే హోటల్ కూడా అలా అనమాట, సాగర్ రెస్టారెంట్. సో ఇది వచ్చేసి చపాతీస్ అండ్ దాంతోకి కుర్మా ఇచ్చారు. కుర్మానా ఇది పప్పా? కుర్మా అనుకుంటా. కుర్మా అండ్ కుర్మా అయిపోయిన తర్వాత చల్ల చల్లగా తినడానికి.
హలో అక్క.
ఏంటి
నేను డాడీ కాల్ చేస్తే డాడీ తప్ప అందరు మాట్లాడతారు.
ఏం మాట్లాడకూడదా మేము? You know what we have for dinner?
Don't know.
Okay, we ordered it online. Actually not online, Anna came and gave. Okay, so the first one is chapati. With chapati we have kurma, the yummiest kurma, and then for dessert we have perugu vada.
Okay.
Perugu vada is one of the tastiest, yummiest, tastiest and healthy version of dessert.
Okay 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 okay.
You are doing extra. Bye. ఇదంతా వీడియోలో వస్తుంది, బ్లాగ్లో.
అమ్మా
మీ డాడీ చిన్ని బాబు.
ఈ రోజే పుట్టాడు.
సరే ఈరోజే పుట్టాడు, ఓకే, బట్ కొంతసేపు అయినాక ఫోన్ చేయి, ఓకేనా? బాయ్.
Okay bye.
Bye.